దేవుని మందిరములో మనము పాటించవలసిన నియమములు, దేవుని మందిరములో ఎలా ఉండాలి, దేవుని మందిరంలోనికి వచ్చిన మనం ఏ రీతిగా దేవుని సన్నిధిలో ఆ సమయం అంతా గడపాలనేది పరిశుద్ధ గ్రంథములోనే దేవుడు మనకు సెలవిచ్చిన వారై ఉన్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో పౌలు గారు ఇలా అన్నారు. తిమోతికి వ్రాస్తూ, తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనములో, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో, దేవుని మందిరములో ఎలా ప్రవర్తించాలి, దేవుని మందిరంలో ఎలా ఉండాలనేది పరిశుద్ధ గ్రంథ వాక్య ఆధారాలతోటి మీ ముందు ఉంచాలని కొన్ని విషయాలు ఇక్కడ నిలువబడి ఉన్నాను. మొదటిగా ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో గనక చూస్తే, సమయమును పాటించుట. మొట్టమొదటిగా దేవుని మందిరానికి సమయానికి రావాలి. చాలామంది ఆలస్యంగా వస్తారు. కొంతమంది పాటలు అప్పుడు వస్తారు, వాక్యం అప్పుడు వెళ్ళిపోతారు. కొంతమంది పాటలు అయిపోయినాక వస్తారు, వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. కొంతమంది ముగింపు ప్రార్థన అప్పుడు వస్తారు, లేదా కొంతమంది చివరిలో వస్తారు, కొందరు అసలే రారు. ఇలా మరి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసే గుంపు కనబడుతూ ఉన్నది. అందుకే ఇక్కడ చూస్తే ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు 7 దీవెనలు ఉంటాయంట. అంటే సంపూర్ణ దీవెన. ఎప్పటి నుంచి? ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ఎవరైతే ఏకీభవిస్తారో వారు సంపూర్ణ దీవెన పొందుకుంటారు. ఒకవేళ మధ్యలో వెళ్ళిపోతే అసంపూర్ణమే. మధ్యలో గనక వెళ్ళిపోతే లేదా మధ్యలో వచ్చిన అసంపూర్ణమైన దీవెన, అది సంపూర్ణమైన దీవెన కాదు. అందుకే ఇక్కడ చూస్తే సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొని, సమయమును పోనివ్వక సద్వినియోగపరచుకోవాలని ఇక్కడ వ్రాయబడింది. దేవుని మందిరానికి సమయానికి రావడానికి అలవాటు చేసుకోవాలి. ఎన్ని పనులున్నా, ఆదివారం కదా లేదా శుక్రవారం దినమైనా దేవుని మందిరానికి ఆలస్యముగా వచ్చే అలవాటును మానుకోవాలి. దేవుని మందిరానికి ఆలస్యంగా వచ్చుట అదొక దుర్గుణము, దుర్లక్షణమని మరి మనం గమనించాలి. పిల్లల్ని స్కూల్కు టయానికి పంపిస్తాం కదా, ఆఫీస్కి యజమానులు సమయానికి వెళ్తారు, లేదా ఏదైనా ఫంక్షన్కి సమయానికి వెళ్తాం, ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నా సమయానికి వెళ్తాం, ప్రతిదానికి సమయాన్ని పాటిస్తాము. దేవుని మందిరం దగ్గరికి వచ్చేసరికి ఆలస్యంగా మరి రావడం చూస్తున్నాం కొందరు. ఎంత విచారము. మొదటిది సమయమును పాటించుట. రెండవది అందరూ కలిసి దేవునిని స్తుతించుట. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనములో అందరూ కలిసి దేవుని స్తుతి చేయాలి. కొంతమంది ఒకరు పాట పాడితే ఒకరు పాట పాడరు, మౌనంగా ఉంటారు. మేము ఎందుకు పాడాలండి, వారు మాకు ఇష్టం లేదు, వారు మాకు నచ్చట్లేదని ఇలా రకరకాల కారణాలను బట్టి భేదాలు కనబడుతున్నాయి. కానీ పాట పాడేది మనుషుల కోసం కాదు, లేదా సేవకుల కోసం కాదు. దేవుని స్తుతించుట, దేవుణ్ణి ఆరాధించుట, కీర్తన పాడుతున్న మన స్వరముతోటి, మన గొంతుతోటి, మనకిచ్చిన స్వరముతోటి దేవుణ్ణి మనము స్తుతి చేస్తూ ఉన్నాము గనక దేవుని పిల్లారా, మరి అందరూ కలిసి దేవుని స్తుతి చేయవలసినటువంటి వారమైన అందరూ కలిసి ఏకస్వరముతో దేవునిని స్తుతించాలి. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనములో దేవదూతలైనటువంటి వారు స్తుతించగా పరలోకపు మరి ఆ యొక్క పునాదులు కదిలిననే మాట అక్కడ వ్రాయబడి ఉన్నది కదా. కాబట్టి మరి మనం ఎలా స్తుతిస్తున్న దేవునిని అందరము కలిసి స్తుతించాలి. ఆ తర్వాత యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనములో దేవుడు ఆత్మను గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించాలి. పూర్ణ హృదయముతో ఆరాధించాలి దేవుణ్ణి. కొంతమంది మరి వారి శరీరాలు ఇక్కడే ఉంటాయి, కానీ వారి మనసు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది, ఎక్కడెక్కడో ఆలోచన చేస్తూ ఉంటుంది. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్లుగా శరీరం ఇక్కడే ఉంటుంది, కానీ ఇక్కడ ప్రార్థన చేయరు, ఇక్కడ పాటలు పాడరు, ఆరాధనలో ఏకీవించరు, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినరు. మందిరానికి వస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఏ గుంపులో ఉన్నాం మనము? నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించాలి, నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి స్తుతించాలి అని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది గనక దేవుని మందిరానికి వచ్చే వారలారా, దేవుని మందిరంలో ఏకీవించిన వారలారా, మన హృదయపూర్వకముగా దేవునిని మనం ఆరాధించాలి, దేవునిని స్తుతించాలి. అప్పుడే నిజమైన ఆనందము, దేవుని స్తుతించటంలో ఉన్న ఆనందము, దేవుని ఘనపరచుటలో ఉన్న ఆనందము మరి మనం తెలుసుకుంటాం. మరి ఒకటి అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనములో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని వాక్యమును శ్రద్ధగా వినాలి. కొంతమంది దేవుని వాక్యాన్ని అసలు వినరు. వాక్యం చెప్తూ ఉంటే సెల్లో గేములు ఆడుకునే వాళ్ళు కొంతమంది, సెల్లులో వాట్సాప్లో చాటింగ్ చేసేవాళ్ళు కొంతమంది, రీల్స్ చూసేవాళ్ళు కొంతమంది, లేదా మొబైల్తో ఆపరేట్ చేసేవాళ్ళు కొంతమంది, లేదా పక్కనున్న వాళ్ళని చూసేవారు కొంతమంది, లేదా గాసిప్స్ చెప్పుకునే వాళ్ళు కొంతమంది. ఇలా దేవుని వాక్యాన్ని వినకుండా వారికి తోచింది వారు చేస్తారు. అది చాలా శాపము. దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి. దేవుని వాక్యాన్ని పుస్తకంలో కాదు కానీ మన హృదయంలో భద్రపరుచుకోవాలి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి, దేవుని మాటలు వినాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని మాటలు వినడాన్ని బట్టి నీలో విశ్వాసం పెరుగుతుంది, పెరుగుతుంది, పెరుగుతుంది. దేవుని మాటలు నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని వాక్యాన్ని వినకుండా అశ్రద్ధగానే ఉండకొద్దు. నువ్వు దేవుని వాక్యాన్ని వినే సమయంలో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించాలి. దేవుడు ఈరోజు ఏం మాట్లాడుతున్నాడా నాతోటి, నాకు దేవుడు ఏ వాక్యాన్ని బోధిస్తున్నాడా, నా ఆత్మీయ జీవితాన్ని ఎలా బలపరుస్తున్నాడా, నా కుటుంబాన్ని ఎలా కట్టబోతున్నాడా, నా శ్రమల నుంచి దేవుడు ఎలా విడుదలివ్వబోతున్నాడని దేవుని వాక్యము ద్వారా దేవుడే మనతో మాట్లాడువారై ఉన్నారు.
దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. మరి ఒకటి అపొస్తలుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనంలో ప్రార్థన చేయాలి. దేవుని మందిరంలోనికి వచ్చే వారులారా, నువ్వు ప్రార్థన చేయాలి, మౌనంగా ఉండకూడదు. నా కొరకు సేవకులు చేస్తున్నారు కదా, నా కోసం నా ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు కదా, నా కొరకు నా తోటి వారు చేస్తున్నారు కదా అని నీవు మౌనంగా ఉండకూడదు. నీవు కూడా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో చూస్తాం కదా, అడుగుడి మీకు ఇవ్వబడును. అలాగే సువార్తల భాగంలో చూస్తాం కదా, నా నామమున నన్ను ఏదడిగినా ఇస్తాను. దేవుణ్ణి అడుగువారు పొందుకొని వారై ఉన్నారు, అడగని వారు పొందుకోలేరు. ఎవరైతే అడగకుండా మౌనంగా ఉంటారో వారి జీవితంలో ఏది కూడా దక్కదు. ఇంకోటి కూడా ఉందండి, అడిగేవారు విశ్వాసముతో అడగాలి. ఏదో దేవుని శోధించడానికో నామకార్థంగా ప్రార్థన చేయకూడదు. కానీ దేవుణ్ణి ఎలా అడగాలంటే విశ్వాసముతో అడగాలి. దేవుడు చేస్తాడు, దేవుడు నెరవేరుస్తాడు, నా బ్రతుకు మారుస్తాడు, ఇదిగో ఈ ప్రార్థనే నాకు జవాబిస్తుందని విశ్వాసముతో దేవునికి ప్రార్థన చేయాలి. మరి ఒకటి ప్రార్థన చేయుట, అందరితో కలిసి ప్రార్థన చేయుట, కలిసి ఏకీభావముతో ఏకస్వరముతో ప్రార్థన చేయుట. పేతురు గారు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమంతా ఎలాగైతే అత్యాసక్తితో ప్రార్థన చేసిందో, మనము కూడా మనకున్న శ్రమలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. మరి ఒకటిగా గనక చూస్తే కీర్తనలు మరి 100వ కీర్తన 4వ చరణములో కృతజ్ఞత స్తుతులు చెల్లించుట లేదా కృతజ్ఞత కానుక చెల్లించుట. మనం మన రాబడిలో దేవుని మందిర పని కొరకు లేదా దేవుని సేవ కొరకు అర్పించుట. మరి ఒకటి ఏంటంటే ఇతరుల కొరకు ప్రార్థించుట, సంఘములో ఉన్న వారి కొరకు ప్రార్థించుట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో సంఘ క్షేమాభివృద్ధి కొరకై నీ తోటి విశ్వాసుల కొరకు, నీ తోటి సంఘస్థుల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. నీ తోటి వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ పక్కన కూర్చునే సహోదరి కొరకు, సహోదరుడి కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవా, పలానా వారు శ్రమలో ఉన్నారయ్యా, శ్రమ నుంచి వారిని తప్పించయ్యా, ఆ కీడు తప్పించు దేవా, అనారోగ్యం నుంచి విడుదల ఇవ్వు దేవా అని ప్రార్థించే మనస్సు నీకున్నదా? యేసు ప్రభువారే శత్రువుల కొరకు ప్రార్థన చేశారు కదా. శిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అని ప్రభు మరి శత్రువులను సైతం క్షమించి ప్రార్థించారండి. ఈరోజు తోటి వారి కొరకే, తోటి సంఘస్థుని కొరకే, తోటి విశ్వాసి కొరకే, లేదా సేవకుల కొరకు, లేదా నీ తోటి వారి కొరకు, నీ బంధువుల కొరకు, నీ రక్త సంబంధికుల కొరకు నువ్వు ప్రార్థించుకుంటా ఉంటే అది ఆత్మీయ జీవిత అడ్డు కాదా? కనుక మరి ఇతరుల క్షేమాభివృద్ధి కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేయాలి. చివరిది అతి ప్రాముఖ్యమైనది ఏమిటయ్యానంటే దేవుని సన్నిధిలో దేవుని మీదే మనస్సు ఉంచాలి. మోషే గారు సీనాయి పర్వతం మీద 40 రోజులు ఉన్నాడు. ఏ మనస్సుంది? దేవుని మీదే మనస్సుంది. ఇంకా ఏ మనస్సు లేదు ఆయనకి, ఏ ఆలోచన లేదు ఆయన మనస్సులో.
ఏ తలంపు లేదు, ఒకటే ఒక తలంపు, దేవుని మీద ఉన్న తలంపే, కేవలం దేవుని మీదే ఉన్న ఆలోచనే. అలాగే దేవుని మందిరంలోనికి వచ్చే వారలారా, మన మనస్సు దేవుని మీదే ఉండాలండి. మన ఆలోచన దేవుని వైపే ఉండాలి. మన దృష్టి మాత్రము, మన మనస్సు మొత్తము కూడా ఆ పరలోకమందున దేవుని వైపే నిలుపుకోవాలి. మన మధ్యలోనికి వచ్చి ఉన్న ఆ ప్రభు వైపే మనము చూడాలి. కనుక ఈ లక్షణాలు దేవుని మందిరంలో మరి మనము కలిగి ఉంటే ఎలాగైతే వచ్చామో మరి అలా వెళ్ళమండి. మనము ఏ శ్రమతో అయితే వచ్చామో ఆ శ్రమతో తిరిగి వెళ్ళము. ఏ బాధతో అయితే వచ్చామో ఆ బాధతో తిరిగి వెళ్ళము. మనము శ్రమతో వచ్చినా, బాధతో వచ్చినా, అనారోగ్యంతో వచ్చినా, ఇబ్బందితో వచ్చినా మేలులు పొందుకొని మరి మనం వెళ్ళువారమై ఉన్నాం. దేవుడు దీవించి మనల్ని పంపించువారై ఉన్నారు. కనుక అటు దీవెనలు పొందుకోవాలంటే దేవుని మందిరంలో క్రమముగా ఏకీవించాలి. ప్రసంగి 5:1 చూస్తాం కదా, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. మందిరంలో ఎలా ఉంటున్నాం? మందిరంలో గడిపే సమయంలో ఎంతవరకు దేవుని మీద మనస్సు నిలుపుకుంటున్నాం? అజాగ్రత్తగా ఉంటున్నామా? అది ఒక గొప్ప శాపము. ఆ శాపము పొందకుండా, ఆ శాపమును తప్పించుకొని దీవెన పొందాలంటే ఇంకా చాలా ఉద్దేశాలు ఉన్నాయండి పరిశుద్ధ గ్రంథంలో. కొన్ని మాత్రమే మీ ముందు ఉంచాను. వాటన్నిటి ప్రకారం మనము జీవించగలిగితే ప్రభు ఇచ్చే దీవెన పొందుకొని క్షేమముగా మరి మనం వెల్లువారమై ఉన్నాం. ఆయన రాకడకు సిద్ధపడు వారమై ఉన్నాం. అటు దీవెన ప్రభు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.